ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు సంక్షేమ ప్రభుత్వాలు కూడా ఎందుకు మారుతాయి? గత వీడియోలో రాజ్యం విచ్ఛిన్నం కావడానికి కారణాలు చెప్పినాయి. ఈరోజు జీకే క్వశ్చన్లో భాగంగా సంక్షేమ ప్రభుత్వాలు ఎందుకు మారుతాయి? ఇప్పుడు ఏమైపోయిందంటే సమాజంలో ఒకరిని మోసం చేసి ఇంకొకరిని పైకి రావడం, రైతుల్ని ఏ విధంగా అది కారణాలు అనేక ఉన్నాయి. మనకు ఓట్లు వేయలేదనో, లేకపోతే ఇంకోటో ఇంకోటో, లేకపోతే మన పార్టీ కదనో, మన తెగ కదనో, మన కులం కాదని ఏదో విధంగా మోసం చేసి పైకి రావాలి. అందులో భాగంగా ఇప్పుడంటే సైబర్ క్రైము, సైబర్ నేరాలన్నీ వచ్చున్నాయని, కానీ ఇంతకుముందు రికార్డులు తెల్లకాగితాలు సంతకాలు పెట్టుకొని రైతులు మోసం చేసిన క్రమము, దానికి అన్ని ఆఫీసులు మేనేజ్ చేసే క్రమము ఏ విధంగా జరిగిందో నేను అధ్యయనం చేసిన తర్వాత, ఇవన్నీ జరిగిన తర్వాత ఏమవుతుందంటే ఒక ఇద్దరు మామూలుగా ఉద్యోగంలో ముందు చేరినోడిని అనదొక్కేసి వెనక పైకి పోయినప్పుడు ఆ ఉద్యోగి ఏమి చేయలేకపోతే ముందు చేరిన ఉద్యోగిని అనదొక్కేసి వెనక చేరిన తప్పుడు సమాచారం ఆఫీసులు పెట్టి ఆఫీసులు మేనేజ్ చేసి అయ్యో పొరపాటు జరిగింది, అన్యాయం జరిగిన తర్వాత పొరపాటు జరిగితే నష్టం ఎవరు ఇవ్వాలి? పొరపాటు తప్పుడు సమాచారం పంపించిన తర్వాత నష్టం ఎవరో ఇవ్వాలి కదా. ఈ విధంగా తప్పుడు సమాచారం పంపించి తప్పుడు సమాచారం తప్పుడు వ్యక్తుల ద్వారా తప్పుడు పిటిషన్లు పెట్టించి ఈ విధంగా ఎంతమంది బానిసలు చేస్తున్నారనే క్రమంలో భాగంగా ఇవన్నీ ఏమవుతున్నాయంటే ఒకవేళ నష్టపోయిన వ్యక్తి ఏం చేయలేకపోవచ్చు, ఈ ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఏమవుతుందంటే పబ్లిక్లోకి వెళ్ళిపోద్ది. అయ్యో పాపం కష్టపడే వ్యక్తికి, నిజాయితీ పరుల వ్యక్తులకి అన్యాయం జరిగిందని పబ్లిక్ వెళ్ళి వెళ్ళిపోతే నెగిటివ్ అయిపోద్ది. సంక్షేమ ప్రభుత్వం అయినప్పటికీ ఒక మంచి వ్యక్తికి కానీ ఒక కష్టపడే వ్యక్తికి కానీ ఎప్పుడైతే అన్యాయం జరుగుతుందో ఆ ప్రభుత్వం మీద ఆటోమేటిక్గా పబ్లిక్లో నెగిటివ్ వెళ్ళిపోద్ది. అటువంటిప్పుడు ఏంటంటే ఉద్యోగుల్లో ముందు చేరాడా వెనక చేరాడా అనేటువంటిది ఆలోచించి చేయగలిగితే సమన్వయం చేయాలి. బలం ఉన్న వాళ్ళు, బలం లేని వాళ్ళు. బలం ఉన్న వాళ్ళు ఆర్థికంగా ఏదో ఒక విధంగా డబ్బు సంపాదించుకొని పైకి పోతున్నప్పుడు, డబ్బు లేని వాడిని అనగదొక్కుతున్నప్పుడు ఈ నెగిటివ్ సమా సమాచారం పోకుండా ప్రభుత్వాలు చూసుకుంటే ఆ ప్రభుత్వం ఎటువంటి డోకా ఉండదు. మనకు కావాలి సంక్షేమ ఆధారంగా ప్రభుత్వాలను ఏర్పాటు చేస్తూ సంక్షేమ ఆధారంగా అధికారం పొందాలి. ఇక్కడ అలా కాకుండా అనదొక్కుంటూ పోతే ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఈ విధంగా ప్రజల్లోకి నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఆ పోకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కంప్యూటర్లు వచ్చిన తర్వాత తప్పుడు సమాచారాలు, తప్పుడు విధానాలు పంపించేసి అక్కడ మళ్ళీ ఆఫీసుల్లో ఏ విధంగా మేనేజ్ చేస్తున్నారు దానికి ఉదాహరణ ఏంటంటే, ఒక రికార్డు చూసి ఒకరి పొలం ఇంకొకరికి అంటగట్టిన తర్వాత ఎలా అంటగడతారు అనేది గత వీడియోలో చెప్పిన. పొలం ఒకరిది ఉంటుంది, ఈ పొలం అతని పేరుతో మార్చిన తర్వాత అతను ఏమని మారుస్తారో ఒక తన్ని అతని కొడుకని చెప్పి మార్చేస్తారు ముందు.
మార్చిన తర్వాత తండ్రి అట్టే ఉంటుంది, ఆ ఏ ఊరి పేరుతో పొలం ఉంటుంది, ఆ తండ్రి అట్టే ఉంటుంది. మామూలుగా ఒక తహసీల్దార్ గారు ఇచ్చిన ఆర్డర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం నేను చెప్తున్నా. అంటే ఒక రైతులు ఏ విధంగా కొన్ని సంవత్సరాలుగా నష్టపోయారు, వాళ్ళ భూములు ఏ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యాయి అనే దానికి ఒక ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఆధారంగా సొంత భూమి పోయిన రైతు గురించి ఏం చేస్తారు, ఒక తండ్రి ఉంటాడు, ఇంకొక వ్యక్తి ఉంటాడు. ఈ వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు అతను పాస్బుక్ ఎత్తుకొని పోయేసి ఆ పాస్బుక్లో ఉన్నటువంటి పొలం ఎంతైతే పది సెంట్ల ఇరవై సెంట్ల ఎంత అనేది పక్కన పెడితే ఆ పొలం అతని పేరుతో మార్చుకుంటాడు. తండ్రి అదే ఉంటుంది, అయ్యయ్యో మా నాయన అని చెప్పి చెప్తాడు ఆఫీస్ అంతా. ఆఫీసులో సపోర్ట్ ఉంటుంది కాబట్టి అలా మార్పించినవి జరిగాయి. మార్పించిన తర్వాత తర్వాత కొంతకాలం తర్వాత అయ్యయ్యో మా తండ్రి పేరు మారిందని తండ్రి పేరు మార్పించుకునే పొలం అతని అయిపోయింది. ఆ విధంగా భూములన్నీ మారుతూ వచ్చాయి. సంస్థలకు మారి ఒక వ్యక్తుల భూములు ఇతరులకు ఎలా మారాయి, ఇతర వాళ్ళ యొక్క సొంతానికి ఏ విధంగా మారాయి అనే దానికి ఉదాహరణ పొలం అది. అలాంటివి జరిగినప్పుడు ఏమవుతుందంటే సామాన్యుడు ఏం చేయలేడు కదా. ఒక వ్యక్తిని పదే పదే పేదరికం, ఒక సంస్థను ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకుని పేదరికంలోకి పంపాలని వలస తీసుకొచ్చి మోసం చేస్తున్నప్పుడు ఏం చేయలేరు కదా. ఇప్పుడు మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉంది. రిలయన్స్ ఇండస్ట్రీస్ని ఆధారంగానే చేసుకొని ఆ వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళ ఆధారాలు ఫేక్ తయారు చేసి ఏ విధంగా మోసం చేస్తానో వీడియో పెడతాను నేను. ఎందుకంటే ఫేస్బుక్లో లైక్ చేస్తే ఒక అతను ఇన్వెస్ట్ చేయన్నాడు, ఇన్వెస్ట్ చేయను రిలయన్స్ వాళ్ళు అనంత అంబానీ ఆధార్ కార్డుని వాట్సాప్ పెట్టాడు ఇన్వెస్ట్ చేయమని. అంటే అది ఫేక్ అని తెలిసిపోయి నేను ఫోటో తీసా. వాళ్ళు వాట్సాప్ పెడితే ఒక ఫోన్కి దాన్ని నేను ఫోటో తీసి మీకు ఈ వీడియోలు చూపిస్తా. అనంత అంబానీ వాళ్ళు ఏంది మామూలుగా ఐదు వేలు డిపాజిట్ చేయి, పదివేలు డిపాజిట్ చేయి అని అడుగుతారా? అంతలా ఉన్నతమైన కుటుంబము, leader of the business man, leader of the కుటుంబము, అలాంటి అనంత అంబానీ స్వామి వారు అంత హోదాలో ఉండి లక్ష ఐదు రూపాయలు డిపాజిట్ చేయి, లక్ష రూపాయలు డిపాజిట్ చేయి, ఐదు రూపాయలు సామాన్యుడిని అడుగుతారా? అంత టైం ఉంటుందా వాళ్ళకి? ఆ దీన్ని ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు కంప్యూటర్ పరిజ్ఞానం తప్పుడు సమాచారం ఎంతమంది ఉద్యోగుల్ని అన్యాయం చేసి బానిసలు చేసి పలుకుబడి ఆధారంగా సేవ్ చేసుకొని వాళ్ళని ఏ విధంగా భయపెడుతున్నారో, ఏ విధంగా ఆర్థిక దోపిడీ చేస్తున్నారో, ఎన్ని లక్షలు వాళ్ళు ముంచారనే దానికి ఈ విధంగా కంప్యూ ఫోన్లు హ్యాక్ చేసి తప్పుడు సమాచారం పైకి పంపించి బినామీలను అడ్డం పెట్టుకొని మొత్తం ఏ విధంగా ఆర్థికంగా సంపన్నులు అవుతున్నారు. ఉద్యోగులే పరి మామూలుగా అధికారికంగా ఉండే ఉద్యోగులే, సేవ చేసే ఉద్యోగులే ఒకటి గురించి ఒకటి తప్పుడు సమాచారం పంపిస్తారు. సంతకం పెట్టాలి, ఫైల్ ఉండాలి, ఎంత ముగ్గురు నలుగురు సంతకం పెడితే కానీ ఒక ఒక ఫైల్ ఆఫీస్కి పోతుంది. అలాంటిది సంతకం పెట్టిన ఫైల్ పెట్టి ఫేక్ న్యూస్ వెళ్ళిపోయిందంటే ఈరోజు ఇంకా అలాంటి వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే, అలాంటి వ్యక్తుల్ని సమర్థించుకుంటూ పోతే సమాజం ఏ విధంగా అవుతుందో ఒకసారి ఆలోచించి నేను పెడుతున్న వీడియో అన అనంత అంబానీ స్వా గారి ఆధార్ కార్డునే వాళ్ళు ఫేక్ చేసి పెట్టారు మా డిపాజిట్ చేయమని.
నేను లైక్ చేసి మామూలుగా ఫేస్బుక్లో చూసి లైక్ చేసి you are good అని చెప్పేసి you are good leader of the good అన్న అన్నంగానే ఫేక్ పెట్టేసి ఒక మెసేజ్, ఒక నంబర్, ఒక ఫేక్ ఫోన్ నెంబర్ ఇచ్చేసి యా ఫోన్ ఏ విధంగా యాక్ట్ చేస్తున్నారు అనే దానికి ఈ వీడియోలు నేను పొంది వస్తాను. ఇలాంటివి కంట్రోల్ చేయలేనప్పుడు సంక్షేమ ప్రభుత్వాలు కూడా పడిపోతూ మారుతూ ఉంటాయి. ఇంకా ఉంటాయి, ఒకే ప్రభుత్వంలో ఇద్దరు చేరారు, ఇద్దరు ఒకరినేమో ముందుకు తీసుకొని పోయి ఇంకొకరిని వెనక్కి దొక్కితే అది కూడా నెగిటివ్ అయిపోద్ది. కాబట్టి ఉద్యోగ స్వామ్య వ్యవస్థ రైతుల్లో కూడా ఒక రైతుకి పట్టాలు ఇచ్చి భూమి ఇంకొక రైతు అన్యాయం చేసినా కూడా రైతుల వ్యతిరేకత వస్తుంది. ఇప్పుడు వాళ్ళు ఏం చేయలేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, ఆర్థిక బలం ఆర్థికంగా వాళ్ళని అనగదొక్కి లక్షల రూపాయలు ఖర్చు చేసి ఉండొచ్చు. కానీ మోసగాళ్ళు ఉన్నారు అనేటానికి ఒకడు మామూలుగా రికార్డు రూపంగా మోసం చేస్తూ తర్వాత సైబర్ విధంగా సైబర్ క్రైమ్ ఆధారంగా మోసాలు చేసేటట్టు ఎట్లా తయారు చేసుకుంటున్నారు, పలుకుబడిని ఏ విధంగా పెంచుకుంటున్నారు అనేది ఇప్పుడు మీకు తెలియాలంటే అనంత అంబానీ గారి ఆధార్ కార్డు నా వాట్సాప్కి పెట్టారు, ఆ వీడియో మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి, ప్రభుత్వాలు ఏ విధంగా పడుతున్నాయో అనేది మీకు అర్థమవుతుంది. ఎవరంటారు రియల్ ఇండస్ట్రీ గారికి చెప్పండి, ఈ విధంగా డిపాజిట్ చేయమని అనంత అనంత అంబానీ గారి Aadhaar card, fake Aadhaar card పెట్టి డిపాజిట్ వసూలు చేసుకుంటానని చెప్పండి, ఇబ్బంది లేదు. ఆ వీడియో పెడతాను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి ఇలాంటివన్నీ కంట్రోల్ చేయలేనప్పుడు ఇవి ఇలాంటివన్నీ చిన్న చిన్న చిత్తకోళ్ళకి మోసాలు చేసి పే పొరపాటు అయిందని చెప్పేసి ఏంది జీవితాలను బానిసలే. పొరపాటు ఎట్లా అవుతుందయా? ఇప్పుడు తప్పుడు సమాచారం ఆన్లైన్లో వెళ్ళిపోద్ది ఆఫీస్కా, ఒకటికి నాలుగు సార్లు ముగ్గురు పరీక్ష చేసేటప్పుడు తప్పుడు సమాచారం పోద్దా? ఇంకా మామూలుగా మోసం చేయాలనే ఉద్దేశంతో మోసం చేసినట్టే ఇప్పుడు అనంత అంబానీ గారి ఆధార్ కార్డు ఉపయోగించుకొని ఫేక్ ఆధార్ కార్డు తయారు చేసి నాకు పెట్టారు. అది నిజమో కాదు, అతను వాళ్ళదో కాదో కానీ ఎవరైనా ఈ వీడియో కానీ చూసిన వాళ్ళు వాళ్ళకి తెలియజేయండి. ఈ విధంగా వాళ్ళ ఆధార్ కార్డుని, వాళ్ళ ఫోటోలని, వాళ్ళ కుటుంబ సభ్యులను ఉపయోగించి ఈ విధంగా డిపాజిట్లు వసూలు చేసుకునే దగ్గర ఈ విధంగా మెసేజ్ ఇప్పుడు నాకే పెట్టారు, ఇంక మిగతా వాళ్ళకి ఎంతమందికి పెట్టారు? వాళ్ళ కుటుంబానికి తెలియజేసి వాళ్ళ కుటుంబంకి జాగ్రత్త పడేటట్టు చేయాలని, వాళ్ళ కంపెనీ జాగ్రత్త పడేటట్టు చేయాలని. అంటే మనం నష్టపోయాము ఈ యొక్క సైబర్ నేరాలు, తప్పుడు సమాచారం కంప్యూటర్ని ఆధారంగా చేసుకుని మోసాలు చేసేవాళ్ళు నేను చూశాను. తప్పుడు సమాచారం ఆధారంగా భూములు కాజేసిన వాళ్ళు నేను చూశాను, నేను బాధితున్నే కాబట్టి. తప్పుడు సమాచారం ఆధారంగా భూములు మొత్తం పోయినాయి. తప్పుడు సమాచారంగా ఉద్యోగంలో నష్టం జరిగింది, ఇరవై లక్షల దాకా నష్టపోయాము ఇరవై ఏళ్ళ నుంచి. ఏ విధంగా పెంచేసి పలుకుబడిన ఉపయోగించే పొరపాటు జరిగింది మా ఊరి దాంట్లో. ఇంకా అటువంటిప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వాలు మారుతూ వస్తున్నాయి. మనం ఇప్పుడు నష్టపోయిన వ్యక్తి ఏం చేయలేకపోవచ్చు, పైన ఒక శక్తి ప్రకృతి అనేది ఉంటుంది. ఆ ప్రకృతి ఏం చేస్తుందంటే ఫలానా అన్యపురి జరిగింది అన్యాయం చేసే విధంగా ఆఫీసులన్నీ ఆ పొరపాటు పోయిందని చెప్పేసి పొరపాటు అని చెప్పి నష్టపరిహారం ఎవరు ఇవ్వాలి? తప్పుడు సమాచారం ఆధారంగా అవతల వెనక చేరినోడికి ప్రమోషన్లు వచ్చి ముందు చేరినోడికి తప్పుడు సమాచారం ప్రమోషన్లు రానికుండా ఉద్యోగంలో నష్టం జరిగినప్పుడు ఎవరు బాధితులు అంటే వలస తీసుకొచ్చి ఎంతోమంది జీవితాలు నాశనం చేస్తున్నాను నేను చూశాను కాబట్టి ఈ వీడియో పెడుతున్నాను. సంక్షేమ ప్రభుత్వాలు పాపం సంక్షేమ వాళ్ళు ఉన్నప్పుడు కొంతమంది చేసేటువంటి తప్పుడు సమాచారము, ఆఫీసులకు తప్పుడు సమాచారం పంపించడము, తప్పుడు రిపోర్ట్లు పంపించడము, మళ్ళీ మనకేమో నమ్మినట్టు రిపోర్టు పంపించడం, ఆడ మేనేజ్ చేసి ఆ ఫైల్ కదలకుండా చేయడము, ఇలాంటివన్నీ జరిగినవన్నీ ఒకటి బై వన్ బై వన్ ఎంక్వైరీ కా అన్నీ ఎంక్వైరీ చేసి బాధితులకు న్యాయం చేయాలంటే ఇప్పుడు అనంత పద్మనాభ బాధితులు ఏ విధంగా ఉన్నారనేది నేను చూశాను కాబట్టి చెప్తున్నా, నేను నష్టపోయాను కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు అనంత పద్మనాభ అనంత పద్మ అనంత అనంత అంబానీ గారి అంబానీ మన ముఖేష్ అంబానీ గారి కుమారుడు అనంత అంబానీ గారి ఆధార్ కార్డునే ఫేక్ ఆధార్ కార్డుని నాకు పెట్టి డిపాజిట్ చేయమన్నారు. కాబట్టి అలాంటివి మా కుటుంబానికి కొన్ని తరాలుగా ఏ విధంగా జరిగిందనేది నేను మొత్తం ఎంక్వైరీ చేసుకుంటూ వచ్చాను. కాబట్టి ఈరోజు మోసగాళ్ళని పట్టగలిగాను. ఎవరన్నా ఈ వీడియో చూస్తే వాళ్ళకి తెలియజేయండి. రిలయన్స్ ఇండస్ట్రీలో అంబే ఇండస్ట్రీ వారికి కానీ, అనంత అంబానీకి కానీ, ముఖేష్ అంబానీ గారికి కానీ, వాళ్ళ కంపెనీ వాళ్ళకు మేనేజర్లకు కానీ తెలియజేయండి. ఈ వీడియోలు చూపిస్తాను. వాళ్ళ ఫేక్ ఆధార్ కార్డు పెట్టి డిపాజిట్లు ఎట్లా వసూలు చేస్తున్నారో, ఈ విధంగా ఎంతమందిని ఎవరెవరు మోసం, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళు మోసం చేసే వాళ్ళని క్షమించుకుంటూ వస్తున్నారు పలుకుబడి ఆధారంగా. క్షమించుకుంటూ పోతే సమాజం భ్రష్టు పట్టద్దని తెలియజేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe.